అందరికీ నమస్కారం. Now major stage of the election is over with the polling on thirteenth. ఆ thirteenth polling, because of the high interest of the electors to come to vote, not only from the state but other other states and then other countries also. Polling start అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి కొద్దిగా టైం పడింది. మామూలుగా సిక్స్ ఓ క్లాక్కి పూర్తి అయిపోవాలి, but lot of people came into queue after four o'clock. Morning చాలా ఎక్కువ రష్ ఉండేది, తర్వాత మధ్యాహ్నం కొద్దిగా తగ్గింది, బట్ then again evening టైంలో పెరిగింది. So and then second thing is that మనకు five thousand six hundred polling station were about twelve hundred votes. కాబట్టి ఇంతమంది లాస్ట్ లాస్ట్ మినిట్లో, లాస్ట్ టూ త్రీ అవర్స్లో ఇంతమంది వస్తే చాలా చోట్ల సిక్స్ తర్వాత కూడా నడిచింది. యాజ్ I said, ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను, three thousand five hundred polling స్టేషన్స్లో six six PM తర్వాత కూడా పోలింగ్ జరిగింది. And then last polling station మనకు సుమారుగా two two A M next day two A M వరకు పోలింగ్ పోలింగ్ క్లోజ్ అయింది. ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది, because of several reasons. ఒకటి, కొన్ని చోట్ల చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది, కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది. Because I remember Udayagiri అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా వర్షం వలన పడిపోయింది. ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు, మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది. So however next day next day night వరకు, అంటే ఫోర్టీ ఫోర్టీన్త్ నైట్ కొద్దిగా లేట్ కూడా ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం, సీల్ చేయడం, సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది. స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ will decide that ఇక్కడ రీపోల్ చేయాలా వద్దా. ఈ అంతా ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత ఫైనల్ డిసిషన్ ఆఫ్ అబ్జర్వర్స్, అంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళు మీటింగ్ పెడతారు క్యాండిడేట్స్తో, ఆర్ఓ అండ్ అబ్జర్వర్ మీటింగ్ పెట్టిన తర్వాత they have not recommended any repoll. So observers తరఫు తరఫు నుంచి ఏం రీపోల్ రికమెండ్ చేయలేదు కాబట్టి, అండ్ then మనము అన్ని మషీన్లు all twenty five parliamentary constituency, all one seventy five assembly constituency అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచాం. అంటే we have safely secured and close the strong rooms. మన రాష్ట్రంలో ఈ థర్టీ త్రీ లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. Total because one seventy five constituency అంటే one seventy five A C, one seventy five assembly segment. So మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. So yesterday night we had sealed and we closed it. ఇది సీల్ చేసిన తర్వాత ఫైల్ మళ్ళీ ఎంతమంది, because yesterday నుంచి we yesterday I told that total number కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. కొద్దిగా డిలే అయింది because ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తి అప్డేట్ చేయలేకపోయాను. That went up to the night. So final figure of people, first of all మనకు electors, total electors four crore thirteen lakhs thirty three thousand seven zero two. ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం, I have అందరికీ ఇస్తాము. దాంట్లో three crore thirty three lakh forty thousand five sixty parliamentary constituencies కోసం ఓట్ చేశారు. Three crore thirty three lakh forty thousand five hundred sixty they voted in all the twenty five parliamentary constituencies. Assembly కాన్స్టిట్యున్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ, three crore thirty three lakh forty thousand three hundred thirty three. So పార్లమెంట్కి రెండు వందల ఇరవై ఏడు ఓట్ ఎక్కువ వచ్చినాయి. సో that anyway కొంతమంది people have their own choice, so some people might not have voted. ఇది this comes to అంటే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు polling percentage is eighty point six six is the exact percentage finalized yesterday night. Eighty point six six percent final voting percent E V M polled votes. Two thousand ఫోర్టీన్లో మనకు percentage was seventy eight point four one percent. Two thousand నైన్టీన్లో seventy nine point seven seven percent. So ఈసారి ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది. తర్వాత males male members one crore sixty four lakh, further digits మేము మీకు నోట్లో ఇస్తాము. And female voters one crore sixty nine lakh. Other కేటగిరీస్లో one thousand five seventeen. So this is the total number of voters, total number of voters. Yeah, now దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది, ninety point nine one percent.
Parliamentary కాన్స్టిట్యుయెన్సీలో ఒంగోలు హైయెస్ట్ ఓటింగ్ జరిగింది, eighty seven point zero six. అసెంబ్లీలో lowest Tirupati sixty three point three two. Last time two thousand నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది. సో కొద్దిగా అక్కడ తగ్గింది. Most probably what we presume is the reason that మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చే చేయగలిగాం కాబట్టి అక్కడ కొ- కొద్దిగా త- తగ్గింది. లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వస్తే వైజాగ్ seventy one point one one percent. But ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే only sixty seven percent vote ఉండేది, ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది. That means almost four percent, three point eight percent increase అయింది. That that is urban ఏరియాలో కొద్దిగా పెరిగింది. That's a very good sign. Now దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము. ఆ, దాంట్లో what we said that there are four lakh forty four thousand postal ballots election డ్యూటీలో ఉన్న వాళ్ళు వేశారు. దీంతోపాటు eighty five eighty five plus thirteen thousand seven hundred, P W D twelve thousand seven hundred, తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా twenty seven thousand one hundred ఉన్నారు. సో టోటల్ అంతా కలిపితే four lakh ninety seven thousand people are there under the category of home voting, election duty, postal balloting, essential services. So ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది. దేర్ డిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది, బట్ బ్రాడ్గా this comes one point two percent. So our voting percentage including the postal ballot is eighty one point eight six percent. So almost eighty two పర్సెంట్కి వచ్చాము. నిన్న remember on the day of poll నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాము. So our estimation was almost very near to the actual estimate. So eighty one point eight percent is the final voting. And I am really proud to say that this is the highest voting in any state which has occurred in last four phases. ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో.